బావిశెట్టివారిపేటలో వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాశీ విశ్వేశ్వర అభయాంజనేయ సహిత నవగ్రహ దేవాలయంలో ఈరోజు మహా అన్న సమారాధన నిర్వహించారు. కార్యక్రమంలో 5000 మంది పైగా భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి Eluru Telugu Desam party incharge Badeti Chanti, Janasena party incharge Reddy Appalanaidu పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ మెంబర్ బావిశెట్టి జోగేంద్ర కుమార్ మాట్లాడుతూ ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం జరిగిందని, అలాగే పట్టణంలో స్వామివారి ఊరేగింపు ఎంతో ఘనంగా జరిగిందని, ఈ రోజు జరుగుతున్న అన్న సమారాధనను భారీ ఎత్తున చేపట్టామని తెలియజేశారు. ఈ సంవత్సరం కొత్త కమిటీ ఏర్పాటు చేసి ఆలయ అభివృద్ధికి ఎంతో తోడ్పడుతున్నామని ఆయన తెలిపారు. అలాగే త్వరలో ధ్వజస్తంభ ప్రతిష్ఠా మహోత్సవం చేస్తామని తెలియజేశారు. దీనికి భక్తుల సహకారం కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు బావిశెట్టి జోగేంద్ర కుమార్, సంకాబత్తుల నారాయణరావు, గుండు శివాజీ, జత్తం కామరాజు, ఉమ్మవారపు ఆదినారాయణరావు, పల్లంట్లు జ్యోతికుమార్ తదితరులు పాల్గొన్నారు.
అన్నదానం చేసిన భక్తులందరూ సమయంలో
మన బావిశెట్టివారిపేటలో వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాశీ విశ్వేశ్వర అభయాంజనేయ ఆదిత్యాది నవగ్రహ దేవాలయం నందు మొన్న 21వ తారీఖు భక్తుల యొక్క సహకారంతో, కమిటీ సభ్యులతో, చైర్మన్ గారి సహకారంతో షష్ఠి కళ్యాణం జరిగింది. అలాగే 19వ తారీఖు మహా ఊరేగింపు కార్యక్రమం జరిగింది. అనంతరము ఈ రోజు 21వ తారీఖు గురువారము భక్తుల యొక్క సహాయ సహకారాలతో అందరితోటి కూడా మహా అన్న సమారాధన కార్యక్రమం జరుగుతోంది. ఈ యొక్క కార్యక్రమంలో కమిటీ వారు, భక్తులు, ఆలయ చైర్మన్ గారు అందరూ కూడా సహాయ సహకారాలు అందించారు. అలాగే త్వరలో కూడా ధ్వజస్తంభం ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం ఉంది. దీనికి ఏలూరు ప్రజలంతా కూడా సహాయ సహకారాలు అందించాలని కోరు ప్రార్థన.
సమేత సుబ్రహ్మణ్యేశ్వర కాశీ విశ్వేశ్వర అభయాంజనేయ సహిత నవగ్రహ దేవాలయం బావిశెట్టివారిపేట ఏలూరు నందు 18/12/2023 సాయంత్రం 5 గంటలకు సామూహిక కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. అనంతరం 19వ తారీఖు సాయంత్రం 4 గంటలకు ఊరేగింపు జరిగింది స్వామివారిది. 21/12/2023 అనగా ఈ రోజు గురువారం మహాన్న సమారాధన జరుగుతుంది. సుమారు 4000 మందికి కమిటీ వారు, చైర్మన్ గారు భక్తుల సహాయ సహకారాలతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో గత మే నెల కాడి నుంచి గుడి యొక్క అభివృద్ధి పనులు చేపట్టాము. ఈ అభివృద్ధి పనులకి డొనేషన్లు ఇచ్చిన దాతలందరికీ కమిటీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. త్వరలో ధ్వజస్తంభం కూడా మేము ఏర్పాటు చేయదలిచినాము. ఈ విషయం అందరికీ తెలియజేస్తున్నాము. ఎప్పుడైతే ఆ ముహూర్తం అన్ని కుదిరి ఈ కార్యక్రమాన్ని తలపెడతామో అందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాము.